చేయండి ఫిబ్రవరి పన్నెండు దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి.
ఫిబ్రవరి పన్నెండు దేశవ్యాప్త సమ్మెను నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి.
జయప్రదం చేయండి. రద్దు చేయాలి.
నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి.
రద్దు చేయాలి.
నాలుగు లేబర్ కోడ్లను వెంటనే పునరుద్ధరించాలి.
రద్దు చేయాలి.
బిల్డింగ్ సెస్ చట్టాన్ని వెంటనే పునరుద్ధరించాలి.
పునరుద్ధరించాలి.
బిల్డింగ్ సెస్ చట్టాన్ని వెంటనే.
పునరుద్ధరించాలి.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి రద్దు చేయాలి.
నశించాలి.
నాలుగు లేబర్ కోడ్లను వెంటనే జయప్రదం చేయండి.
రద్దు చేయాలి.
ఫిబ్రవరి పన్నెండు దేశవ్యాప్త సమ్మెను.
జయప్రదం చేయండి.
ప్రభుత్వం బీజేపీ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రధానమంత్రి గారు మరి కార్మికులను కట్టు బానిసలుగా తయారు చేసి పెట్టుబడిదారుల యొక్క ప్రయోజనాలు కాపాడడానికి దాదాపు బ్రిటిష్ కాలం నుంచి వెళ్ళి అమలు చేసుకున్నటువంటి ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి పార్లమెంటులో తనకున్న సంఖ్యాబలంతో ఈరోజు నాలుగు లేబర్ కోడ్లను తీసుకురావడం జరిగింది.
గాంధీకాడ గాంధీకాడ
ఈ ఈ నాలుగు లేబర్ కోడ్ల వల్ల కార్మికుల యొక్క హక్కులు మొత్తం నిర్వీర్యం అయిపోయి బానిసత్వం వచ్చేటువంటి పరిస్థితి చేస్తూ ఉన్నాడు.
చెప్పు, కలిసిండు కలిసిండు. వస్తాను.
దానికి నిరసనగా మేము ఫిబ్రవరి పన్నెండు నాడు దేశవ్యాప్త సమ్మెకు పిలిపించినాం. అందులో భాగంగా ఈరోజు ఈ కరపత్రాన్ని ఆవిష్కరించడం జరుగుతూ ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా బిల్డింగ్ వర్కర్లు పోరాడి సాధించుకున్నటువంటి బిల్డింగ్ సంక్షేమ చట్టం పంతొమ్మిది వందల తొంభై ఆరును కూడా రద్దు చేశాడు. దాంతోపాటుగా బిల్డింగ్ యొక్క సెస్ చట్టాన్ని కూడా రద్దు చేసి ఈరోజు బిల్డింగ్ వర్కర్లకు ఈ యొక్క సంక్షేమ చట్టాన్ని అమలు కాకుండా కేవలం పెట్టుబడిదారుల ప్రయోజనాల కోసం కార్మిక వర్గ చట్టాలను రద్దు చేసింది. కాబట్టి తిరిగి అవి పునరుద్ధరించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఈ పునరుద్ధరణ కోసము నాలుగు లేబర్ కోడ్ రద్దు కోసం రేపు ఫిబ్రవరి పన్నెండున వర్ధన్నపేట మండల కేంద్రంలో జరిగేటువంటి నిరసన కార్యక్రమంలో బిల్డింగ్ వర్కర్స్ అందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క సమ్మెను విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాను. నేను తుమ్మల సాంబయ్య, సిఐటి జిల్లా సహాయ కార్యదర్శి.